ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, కార్తీక పౌర్ణమిలోపు బంగారం లాంటి విషయాన్ని జరిపిస్తాను బిడ్డ, నీ సాయి తండ్రి మీద నమ్మకంతో వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నా బిడ్డవైన నీకు పౌర్ణమిలోపు ఒక బంగారం లాంటి మంచి విషయాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. నిజమే తల్లి, ఈ పౌర్ణమి రోజు నీకు ఒక మంచి బహుమతి నేను అందిస్తానమ్మా. పౌర్ణమి నుంచి నీ జీవితంలో మంచి వెలుగు ప్రారంభమవుతుంది. ఇక నీ జీవితం ఎంతో తీయగా ఆనందంగా ఉండబోతుంది. ఇక నీ కోపం, ఈర్ష్య, ద్వేషం, కష్టం, బాధ ఇలాంటివన్నీ కూడా నీ నుంచి మాయమైపోతాయమ్మా. ఒక అద్భుతాన్ని నీ జీవితాన్ని అంటే నీ జీవితంలో నేను జరిపించబోతున్నాను. నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన కూడా నీకు అందుతుంది బిడ్డ. అవన్నీ కూడా నేను వింటూనే ఉన్నాను. కానీ తల్లి, ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. నీ జీవితంలో నువ్వు అంటే నా దగ్గర నువ్వు పెట్టే ప్రతి ప్రార్థన కూడా నాకు అందుతూ ఉంది కదా బిడ్డ. అవన్నీ కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. ఎప్పుడైనా సరే తల్లి, ఎందుకంటే నీ తండ్రి నేను ఉన్నాను కదా. నీకు ఏది కావాలన్నా సరే నన్ను అడుగు, బాబా అని నన్ను అడుగు, ప్రేమతో నమ్మకంతో పిలువు. నీ కోరికలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాతో చెప్పుకో బిడ్డ. నేను అవన్నీ కూడా వింటానమ్మా. నీ మనసులో ఉన్న ఏ విషయమైనా సరే నేను తీరుస్తాను. నీకు ఏం కావాలో ధైర్యంగా నన్ను అడుగు, నేను నీకు ప్రసాదిస్తాను. ఇక నీ సమస్యలన్నీ తీరే కాలం వచ్చేసింది. నీ కష్టంలో నీకు కనిపించకుండా నేను చేస్తాను. నన్ను నమ్ము తల్లి. నమ్మకంతో ఉంటే ఏదైనా సరే జరుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయాలనేది నేను చెప్తాను. వచ్చే పౌర్ణమిలోపు నువ్వు చేసే పనులన్నింటినీ కూడా నీకు విజయం వస్తుంది బిడ్డ. నీకు రావాల్సిందంతా కూడా నీ చేతికి చిక్కుతుంది. ఎక్కడెక్కడో వెతికి అలసిపోకమ్మా. నీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించి నీ విజయాన్ని నేను నీకు అందిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే అనుకూలంగా మారుతుంది. నువ్వు ఏదైనా సరే చేయగల శక్తి నీకుంది. కొంతమందికి నేను కొన్ని విషయాలు ఇప్పుడే చేయాలి అని ఆలస్యం చేయకండి చెప్తూనే ఉంటాను కదా. అలా నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేనే చెప్తాను. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, నీ ఆలోచనలు ఎలా ఉంటే అలానే నీ జీవితం కూడా ఉంటుంది. ఇది అక్షరాల నిజం. ఆలోచనలు ఎంత గొప్పవో తెలుసా? ఆ ఆలోచనలు స్వచ్ఛంగా న్యాయంగా ఉంటే నీ జీవితం అంతా ఆనందమయంగా ఉంటుంది. నీ ఆలోచనలు నీ మనసు మంచిదే కాబట్టి నేను నీకు తోడుగా ఉండి రాబోయే రోజులను ఒక ఆనందకరమైనగా మారుస్తాను. ఈ పౌర్ణమిలోపు నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయమ్మా. నీకంతా మంచి జరుగుతుంది. నమ్మకంతో ఆనందంగా స్వచ్ఛమైన మనసుతో ఈ రోజు నుంచే ధైర్యంగా ఉండు. నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. విజయం అనేది తనంతట తానుగానే నీ దగ్గరికి వస్తుంది. ఈ పౌర్ణమిలోపు నీ జీవితంలో ఒక మలుపు తిప్పుతుందని గుర్తుంచుకో. నీకు కష్టాలు తీరబోతున్నాయని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు ఆశపడుతున్నవన్నీ కూడా తీరబోతున్నాయని గుర్తుంచుకో. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దు. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే ఏ పనైనా సరే నువ్వు చేయగలవు. ఇవి రెండూ కూడా గొప్ప ఆయుధాలని గుర్తుపెట్టుకో. వాటిని ఉపయోగించుకొని నీ తరతరాలు ఆనందంగా ఉండాలి. నా బిడ్డల కలలో ఆనందం చూడాలి. ప్రశాంతంగా ఉండు. నీ కోరికలు నెరవేర్చడానికి నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారు ఈరోజు మనకి గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. వచ్చే పౌర్ణమిలోపు తన బిడ్డల కోరికలు నెరవేరుస్తానని బాబాగారు అంటున్నారు. కొన్ని విషయాలు తన బిడ్డలకి ఈ సమయంలోనే ఈ పని చేయాలని చెప్తూ ఉన్నారు. ఆ సమయంలోనే నిర్వర్తించాల్సి ఉంటుంది. లేదంటే అవకాశం రావడానికి మరికొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇది వర్తిస్తుంది. సాధ్యమైనంత వరకు దానికోసం పోరాడండి. ఎందుకంటే ఒక్కసారి అవకాశం పోతే అది మళ్ళీ రాదు. మన దగ్గరికి రావడానికి జీవితకాలం సరిపోతుంది. ఎప్పుడైనా సరే బాబాగారు మన కోసం ఏదైనా సరే చెప్పే అంటే మంచి చెప్తే మనకు సామర్థ్యం ఉన్నప్పుడు పూర్తి సాయి శక్తులా మనం ప్రయత్నించి ఆ కోరిక నెరవేర్చుకోవాలి. అంతేగాని ఓడిపోయానని, ఓటములు ఎదురయ్యాయని, ఏదో అడ్డంకులు ఉన్నాయని సాకులు చెప్పి తప్పించుకోకూడదు. ఎప్పుడైతే మనం నిస్వార్థంగా ప్రయత్నిస్తామో, ఎక్కడ కూడా ప్రయత్నం లేకుండా ఉంటామో అప్పుడు విజయం అనేది మన సొంతమవుతుంది. బాబాగారు ఒకటి కాదు, రెండు కాదు, వందల మార్గాన్ని చూపిస్తారు. మీరు ప్రయత్నించి ఓడిపోతే వెంటనే మరో అవకాశాన్ని బాబాగారు మీకు ఇస్తారు. ఒకవేళ మీరు ఉపయోగించుకోకుండా సోమరితనం, బద్ధకం అంటే ఆ పని చేయకపోతే అవకాశం పెరిగే మళ్ళీ చేరడానికి ఒక జీవితకాలం సరిపోదు. అందుకే మన బాబాగారు ఏం చెప్పినా సరే తక్షణమే చేయడానికి ప్రయత్నించాలి బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.